Welcome to T V Swathi fact Satyanarayana. Me smart ఫోన్లో ఒకరి నెంబర్ సేవ్ చేసి ఉండకపోతే, మీకు తెలియని నెంబర్ నుండి మీకు కాల్ వస్తే మీ మదిలో వచ్చే మొదటి ప్రశ్న కాలర్ ఎవరు కావచ్చు అని. అది మీకు తరచుగా జరిగితే ఆందోళన చెందవలసిన పని లేదు. ఎందుకంటే Telecom Regulatory Authority of India దేశవ్యాప్తంగా ఉన్న టెలికాం కంపెనీలను కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ అమలు చేయాలని ఆదేశించింది. ఆ తర్వాత తెలియని వ్యక్తి మీ ఫోన్కి కాల్ చేస్తే మీరు మీ ఫోన్ స్క్రీన్పై అతని పేరు కనిపిస్తుంది. ఇప్పుడు గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసినా అతని పేరు స్క్రీన్పై తెలిసిపోతుంది. కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ ఫీచర్ను అందుబాటులోకి తీసుకురావాలని దేశవ్యాప్తంగా అన్ని టెలికాం కంపెనీలను TRAI ఆదేశించింది. ఆ తర్వాత దేశంలో ప్రస్తుతం మొబైల్ సేవలు అందించే కంపెనీలు ట్రయల్ ప్రారంభించాయి. TRAI వివరాల ప్రకారం ఈ ట్రయల్ విజయవంతమైతే కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ ఫీచర్ దేశవ్యాప్తంగా అమలు చేయబడుతుంది. దీని తరువాత మీకు తెలియని నెంబర్ నుండి సమాచారాన్ని పొందడానికి థర్డ్ పార్టీ యాప్ ఏదీ అవసరం లేదు. కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ ఫీచర్ను పరీక్షించడానికి TRAI దేశంలో అతి చిన్న సర్కిల్ను ఎంపిక చేసింది. ఆ తర్వాత మొబైల్ సర్వీస్ అందించే కంపెనీలు హర్యానాలోని కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ ఫీచర్ను పరీక్షించడం ప్రారంభించబోతున్నాయి. TRAI సూచనలు అనుసరించి calling name presentation feature testing హర్యానాలో ప్రారంభమై అవుతుంది.